కాదు మరి ఇలాంటి మసాజులకి శరీరం అలవాటు పడిపోతే అప్పుడు ఇలాంటి మసాజుల్ని కోరుకోదా?
అదే అది అది మంచిదే కదండి.
హ్మ్.
ప్రతిరోజు మనం స్నానం చేస్తున్నాం, అలాగే మసాజ్ చేస్తున్నాం.
హ్మ్.
మసాజ్ అంటే శరీరంలో ఉండే రక్తనాళాలు ఉండే వాతాన్ని బయటికి తేవడమే మసాజ్.
హ్మ్. ఓకే.
సో అది అంటే అలవాటు అంటే పెద్దవాళ్ళకి ఏంటంటే ఎక్సర్సైజ్లో సరిపోతుంది, చిన్నపిల్లలకి ముసలి వాళ్ళకి మసాజ్ చేయాలి.
ఓకే.
అంటే అది ప్రతిరోజు కాదు, 2 రోజులకి 3 రోజులకి ఒకసారి చేసిన.
ఓకే. ఓకే.
ఆహారం చాలా మంచి పని చేస్తుంది.
సో, ఈ నిద్రలేమి సమస్యతో సతమతమయ్యే వాళ్ళ ప్రవర్తన అనేది ఏ విధంగా ఉంటుందండి జనరల్‌గా?
ఫస్ట్ వచ్చేది ప్రాబ్లం ఏంటంటే ఇరిటేషన్ వస్తుంది, చిరాకులు వస్తుంటాయి.
ఓకే. హ్మ్.
అది ఎందుకు అక్కడ పెట్టావు, ఇది ఎందుకంటే అంటే దగ్గరున్న మనుషులను కూడా వాడు చిరాకు చూపిస్తాడు.
హ్మ్.
అండ్ రెండోది నిద్ర అంటే బాగా నిద్ర వస్తున్నప్పుడు వాడు పడుకుని లేపేసిన, లేకపోతే పడుకున్న అంటే నిద్ర వస్తున్నప్పుడు వాడు పడుకోకుండా ఉండి టీ కాఫీ ఇచ్చిన ఫస్ట్ బ్రెయిన్ డ్రై అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆలోచనలన్నీ బాగా డ్రై అయిపోయి కోపము, అహంకారం, ద్వేషము, ఈర్ష ఇవి ఎక్కువ స్లోగా కనబడుతూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో అధికారం చూపిస్తూ ఉంటారు, అంటే నేను గ్రేట్ అన్నట్టు చూపిస్తూ ఉంటారు.
హ్మ్.
ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఓకే.
వాళ్ళే వ్యసన పరులు అయిపోతారు ఫస్ట్. దగ్గర దగ్గరగా వ్యసనాలు అంటే, వ్యసనం అంటే మనం గతంలో మాట్లాడుకున్నట్టే ఇది లేకపోతే నేను ఉండలేను అనే స్థితికి వెళ్ళిపోతూ ఉంటారు.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
సో దానివల్ల ఏమవుతుంది, ఫస్ట్ కిడ్నీలు డ్రై అయిపోతుంటాయి, లివర్ పాడైపోతుంటుంది, దానివల్ల కాన్స్టిపేషన్ పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో శరీరం మెల్లమెల్లగా ఇప్పుడు చాలా వరకు Psychosomatic Disorder లు వచ్చేవన్నిటికీ కారణాలు అవే.
ఓకే. మరి మీరేం ట్రీట్మెంట్ చేస్తారండి?
సో నేను ఫస్ట్ వాళ్ళకి అభిషేకం చేస్తాం మంచిగా కూర్చుని పెట్టి.
ఎలా చేస్తారు? ఓకే.
అంటే మీరు కావాలంటే చూడండి, మనం ధార అనేది కొంచెం ఎక్కువ ధార, ఒక ట్యాప్ అంతా, అంటే మరి పూర్తిగా ట్యాప్ ఓపెన్ చేసుకుంటే సగం ఓపెన్ చేసి మెల్లగా కరుస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఆ తడిచే శరీరం ఏదైతే ఉందో అలా ఉంచి పెట్టిన వాళ్ళకి తల నుంచి కాళ్ళ వరకు బాగా మసాజ్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అండ్ మోరోవర్ బాగా నవ్వించిన, ఆటలాడించిన, తర్వాత స్టీమ్ పట్టించిన, వాళ్ళకి నచ్చిన ఆహార పదార్థం లిమిటెడ్గా ఇచ్చిన.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కొందరు తీపిగా బాగా ఇష్టపడుతుంది, అది కూడా లిమిట్ ఇస్తాం. కారంగా ఇష్టపడుతుంది, అది కూడా లిమిట్. అంటే ముక్కు కారకుండా ఉండాలి.
ఓకే. హ్మ్.
అంటే నోరు బాగా అంటే చల్లగా ఇచ్చాననుకోండి నోరు యాక్సెప్ట్ చేయాలి, వేడిగా ఇచ్చాననుకోండి నోరు యాక్సెప్ట్ చేయాలి, చేతులు యాక్సెప్ట్ చేయాలి.
హ్మ్.
ఇట్లా అంటే శరీర అంగాలు ఏవైతే యాక్సెప్ట్ చేసేటట్లుంటే గాలి ఎక్కువ నడుస్తుండాలి. ఇందాక మీరు అడిగారు నిద్ర ఎందుకు పట్టదు, మంచిగా ₹1,00,000 బెడ్ కొనుక్కుంటున్నాం, దాని మీద నిద్ర పట్టట్లేదు.
హ్మ్. హ్మ్.
రూమ్ ఖర్చే 10 లక్షలు ఉంటుంది ఆ బెడ్రూమ్ ఖర్చు, అయినా నిద్ర పట్టట్లేదు.
హ్మ్. హ్మ్.
కారణం ఏంటంటే గాలి లేదు, ఫ్రీ ఫ్లో అనేది లేదు. ఇక్కడ ఇదే రూమ్లో ఎక్కువ ఆక్సిజన్ లెవెల్స్ లేకపోతే నాకు నిద్ర రాదు.
హ్మ్.
సో కావాల్సిన నత్రజని శరీరంకి అందట్లేదు, నైట్రోజన్ సిస్టమ్ అందకపోతే నిద్ర వస్తుంది.
హ్మ్.
క్లోరోఫామ్ అంటే బాడీకి అందాల్సిన నిద్ర కల్పించేవన్నీ మనకు నేచురల్గా రావట్లేదు, అందుకేమవుతుంది నిద్ర రాదు.
హ్మ్. హ్మ్.
రెండోది అతని అంటే పని బట్టి అతను నెక్స్ట్ ఏదైతే పని ఉందో దాన్ని బట్టి అతను పడుకునే విధానం మార్చుకుంటూ ఉండాలి.
ఓకే.
మేమేం చేస్తామంటే ఆవు పాలలో ఆవు నెయ్యి వేసేసి వేడివేడిగా తాపిస్తాం.
అది ఒక 2 రోజులు 3 రోజులు అలవాటు అయింది అనుకోండి, నాలుగో ఐదో రోజు నుంచి నిద్ర ఆటోమేటిక్గా వస్తుంది. తర్వాత ముక్కులో ఆవు నెయ్యి చుక్కలు వేస్తుంటాం. పాత ఆవు నెయ్యి చుక్కలు వేస్తే అది పంచగవ్య ఘృతం అంటాం. ముక్కులో వేయగానే అది పీలుస్తున్నప్పుడు చాలా వరకు తగ్గుతుంది. తలకేమవుతుందంటే సరస్వతి తైలం రాస్తాం, అంటే చల్లబడడానికి కొబ్బరి నూనెతో తయారు చేసిన సరస్వతి తైలం పెడతాం, ఆటోమేటిక్గా అది నిద్ర వస్తుంటుంది. ఈ పార్ట్స్ కానీ లేకపోతే ఈ జాయింట్స్ కానీ ఇవన్నిటిని కొంచెం కొంచెం ప్రెస్ చేసి ఆకుప్రెషర్ పాయింట్స్ పెడితే వాడికి ఒక 45 డిగ్రీస్ యాంగిల్లో పడుకుని పెట్టాం, అంటే కాలు పైన పెట్టేసి తల కింద పెట్టుకోవాలి రక్త ప్రసరణ కింద, లేకపోతే తొడ కింద ఒక పిల్లో పెట్టుకోవడం వల్ల పడుకునేటప్పుడు శవాసనంలో పడుకున్నప్పుడు తొడ కింద పిల్లో పెట్టుకొని ఉండడం వల్ల అరిపాదాలు బాగా చిన్న ఆకుప్రెషర్ అరికులం థెరపీ కొంచెం ప్రెజర్ ఇస్తూ ఉంటాం, ఈ పాదాలన్నిటికీ ప్రెజర్ ఇస్తాం. అవి చేసిన ఆటోమేటిక్గా వాళ్ళు పడుకుంటారు. అంటే మన ఎన్విరాన్మెంట్ కూడా నీట్గా పెట్టుకోవాలి అంతే.
ఓకే.